నెల్లూరు బృందావనం, పొగతోట ప్రాంతాలు హాస్పిటల్స్కు పెట్టింది పేరు. ఈ ప్రాంతంలో అనుక్షణం అంబులెన్స్లు తిరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ నూతనంగా వెలిసిన ఓ షాపింగ్ మాల్ వల్ల ట్రాఫిక్కు భారీగా అంతరాయం కలుగుతోంది. షాపింగ్ మాల్లో పార్కింగ్ ప్రాంతాన్ని అన్లోడింగ్కు ఉపయోగిస్తూ ఉండడంతో రోడ్డుపైనే వాహనాలు నిలిపివేస్తున్నారు. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక అంబులెన్స్లు వచ్చినప్పుడల్లా స్థానికులే కొంత పక్కకు జరిగి పంపించే పరిస్థితి. రాత్రి ఏడు నుంచి పది గంటల ప్రాంతంలో ఇక్కడ ప్రయాణించాలంటే దేవుడు కనిపిస్తున్నాడు. నెల్లూరు బృందావనం, పొగతోట ప్రాంతాలు హాస్పిటల్స్కు పెట్టింది పేరు. ఈ ప్రాంతంలో అనుక్షణం అంబులెన్స్లు తిరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ నూతనంగా వెలిసిన ఓ షాపింగ్ మాల్ వల్ల ట్రాఫిక్కు భారీగా అంతరాయం కలుగుతోంది. షాపింగ్ మాల్లో పార్కింగ్ ప్రాంతాన్ని అన్లోడింగ్కు ఉపయోగిస్తూ ఉండడంతో రోడ్డుపైనే వాహనాలు నిలిపివేస్తున్నారు. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక అంబులెన్స్లు వచ్చినప్పుడల్లా స్థానికులే కొంత పక్కకు జరిగి పంపించే పరిస్థితి. రాత్రి ఏడు నుంచి పది గంటల ప్రాంతంలో ఇక్కడ ప్రయాణించాలంటే దేవుడు కనిపిస్తున్నాడు.